బెంగళూరు తొక్కిసలాట ఘటనపై పోలీసులు విచారణ ముమ్మరం చేశారు. ఘటనను సుమోటోగా తీసుకుంది కర్ణాటక హైకోర్టు. మధ్యాహ్నం 2:30 ధర్మాసనం విచారించనుంది. అన్ని వివరాలతో నివేదిక సమర్పించాలని ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసింది. అయితే ఘటనకు బాధ్యతలు ఎవరో ఎఫ్ఐఆర్ లో పోలీసులు ప్రస్తావించలేదు. మరోవైపు ఈ విషాద ఘటనపై 15 రోజుల్లో రిపోర్ట్ ఇవ్వాలని సీఎం సిద్దిరామయ్య అధికారులను ఆదేశించారు. బెంగళూరు తొక్కిసలాట ఘటనపై ఎఫ్ఐఆర్ నమోదైంది. ఊహించని విషాదంలో 11 మంది చనిపోయారంటూ రిపోర్టును పోలీసులు రెడీ చేశారు. మరోవైపు ఘటనకు కర్ణాటక క్రికెట్ అసోసియేషన్ కారణమంటూ విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. బాధ్యులపై కేసు పెట్టాలంటూ విపక్షాలు డిమాండ్ చేస్తున్నాయి. ఆర్సీబీ విజయోత్సవంలో 11 మంది చనిపోగా 8 మందికి పోస్టుమార్టం పూర్తయింది. మృతదేహాలు కుటుంబ సభ్యులకు అప్పగించారు. మరోవైపు తొక్కిసలాట ఘటనపై విచారణ ముమ్మరంగా కొనసాగుతుంది. చెప్పాలంటే చిన్నస్వామి స్టేడియాన్ని 35,000 కెపాసిటీ, కానీ నిన్న స్టేడియానికి 1,00,000 మందికి పైగా అభిమానులు తరలివచ్చారు. ఘటనకు ఫ్రీ టికెట్లు, గేట్లు మూసివేత, లాఠీ చార్జీయే కారణమనే వివరాలు వినిపిస్తున్నాయి. ప్రధానంగా 7వ నంబర్ గేటు వద్ద ఉచితంగా టికెట్లు పంపిణీ అంటూ వదంతులు రావడంతో కొందరు ఆ గేటు వైపు వెళ్లినట్లు సమాచారం. ఇక గేట్లు మూసి టికెట్లు ఉన్న వారిని సైతం అనుమతించకపోవడంతో గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయని ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు. నిన్న ఆర్సీబీ విజయోత్సవంలో భాగంగా బెంగళూరు చిన్నస్వామి స్టేడియం దగ్గర తొక్కిసలాట జరిగింది. ఘటనలో 11 మంది మృతి చెందగా 50 మందికి తీవ్ర గాయాలయ్యాయి. మృతుల్లో 4 మహిళలు, ఒక బాలుడు ఉన్నారు. ఇక మృతుల కుటుంబాలకు 10 లక్షల పరిహారం ప్రకటించారు కర్ణాటక సీఎం సిద్దరామయ్య. అదేవిధంగా మృతులకు 2 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించింది కేంద్రం. గాయపడ్డ వారికి 50,000 పరిహారం ప్రకటించారు ప్రధాని మోడీ.
ನನಗೆ I am worried about ಆ ಪಾಪ ಮಕ್ಕಳು, ಆ ಚಿಕ್ಕ ಮಕ್ಕಳು ಬಹಳ ನಾನು ನೋಡಿದೆ ಅಂತ 15 ವರ್ಷ ಮಕ್ಕಳು ಎಲ್ಲ ಈ ರೀತಿ ಆಗಿದ್ದು. ಏನ್ 10 ಜನ ನಾನು ನೋಡಿದೀನಿ ನನ್ನ ಕಣ್ಣಲ್ಲೇನೆ. ಅದನ್ನ ಯಾರು ಯಾವ ಫ್ಯಾಮಿಲಿನೂ ಡೈಜೆಸ್ಟ್ ಮಾಡ್ಕೊಳಕ್ ಸಾಧ್ಯ ಇಲ್ಲ. ಪೊಲೀಸ್ ಕಮಿಷನರ್ ಅವರು ನನಗೆ ಇಮಿಡಿಯೇಟ್ ಒಂದು 10 ಮಿನಿಟ್ಸ್ ಅಲ್ಲಿ ಕ್ಲೋಸ್ ಮಾಡ್ಸಕ್ಕೆ ಒಂದು ಮಾಡಿ ಅಂತ ಹೇಳಿದ್ರು. ಇಮಿಡಿಯೇಟ್ ನಾನು ರಶ್ ಮಾಡಿದೆ ಅಲ್ಲಿಗೆ. ಪಾಪ ಅವ್ರು ಪೊಲೀಸ್ ಕಮಿಷನರ್ ಬಂದು ಹೇಳಿದ್ರು, ಈ ತರ ಒಂದೋ ಎರಡೋ ಏನೋ ಹೆಚ್ಚು ಕಮ್ಮಿ ಆಗಿದೆ, ಸ್ವಲ್ಪ ಇಮಿಡಿಯೇಟ್ ಆಗಿ ರಶ್ ಮಾಡಿ 10 ನಿಮಿಷದಲ್ಲಿ ಮುಗ್ಸಕ್ಕೆ ನೀವು ಏರ್ಪಾಟ್ ಮಾಡಿ ಅಂತ ಅನ್ಬಿಟ್ಟು. ನಾನು ಇವರು ಮ್ಯಾನೇಜ್ಮೆಂಟ್ ಅವರು, KCA management ಅವರು ಹೋಗಕ್ ಆಗ್ತಿರ್ಲಿಲ್ಲ. ನಾನು ಕಾರಲ್ಲಿ ಕುಂಡ್ರಿಸ್ಕೊಂಡು ನಾನು ಅಲ್ಲಿ ಹೋಗೋದು, KCA ಹೋಗೋದು ನನಗೆ ಪ್ಲಾನು ಇರ್ಲಿಲ್ಲ. ಅವರು ಅವ್ರು ಇನ್ವೈಟ್ ಮಾಡಿದ್ರು, ನನಗೆ ಅಲ್ಲಿ ಹೋಗಕ್ಕೆ ನನಗೆ ಇಂಟ್ರೆಸ್ಟ್ ಇರ್ಲಿಲ್ಲ ನನಗೆ. ಆಮೇಲೆ ನಾನು ಮ್ಯಾನೇಜ್ಮೆಂಟ್ ಅವ್ರನ್ನ ಕರ್ಕೊಂಡು ಹೋಗ್ಬೇಕಾಯ್ತು. ನನ್ನ ಗಾಡಿಯಲ್ಲೇ ಕುಂಡಿಸ್ಕೊಂಡು ನಾನು ಪ್ರೆಸಿಡೆಂಟ್ ನ, ಸೆಕ್ರೆಟರಿನ ಅವ್ರನ್ನೆಲ್ಲ ಕುಂಡಿಸ್ಕೊಂಡು ಹೋಗಿ ತಕ್ಷಣ ಅವ್ರ ಹತ್ರನು ಮಾತಾಡಿ ಅವ್ರಿಗೂ ಹೇಳಿ ವಿತ್ ಇನ್ 10 ಮಿನಿಟ್ಸ್ ಇದನ್ನ ಮಾಡಿ. ಅದಕ್ಕೆ ಅಲ್ಲಿ ಏನ್ ನಾವು ಅನೌನ್ಸ್ಮೆಂಟ್ ಮಾಡಕ್ ಬಿಡ್ಲಿಲ್ಲ, ಏನು ಇಲ್ಲ, 2 ನಿಮಿಷ.
బెంగళూరు తొక్కిసలాట ఘటనకు సంబంధించి మరికొంత సమాచారాన్ని మా ప్రతినిధి పవన్ లైవ్ ద్వారా అందిస్తారు. పవన్,
నిన్న యొక్క బెంగళూరు చిన్నస్వామి స్టేడియంలో ఈ యొక్క తొక్కిసలాటకు సంబంధించి కూడా ప్రభుత్వము ఇప్పటికే దీనిపైన విచారణ కొనసాగించాలి, 15 రోజుల్లో ఈ యొక్క పూర్తి నివేదిక ఇవ్వాలని చెప్పి కూడా ఆ యొక్క కర్ణాటక గవర్నమెంట్ కూడా పోలీసులకు ఆదేశాలు కూడా ఇచ్చింది. ఈ నేపథ్యంలో చూస్తే ప్రధానంగా ఈ యొక్క దర్యాప్తు కూడా ముమ్మరంగా చేశారు. అయితే ఇందులో మాత్రము 11 మంది చనిపోయారు, 50కి మందికి పైగా తీవ్ర గాయాలయ్యాయి. అంతేకాకుండా ఇందులో కొంతమంది పరిస్థితి కొంత విషమంగా ఉన్నట్లుగా దీనికి సంబంధించి కూడా తెలుస్తుంది. అయితే వీరంతా కూడా ఆ యొక్క మెరుగైన వైద్య చికిత్సలు అందించాలని చెప్పి కూడా ఇప్పటికే ప్రభుత్వము ఆ యొక్క ఆదేశాలు కూడా జారీ చేసిన పరిస్థితి చూస్తున్నాము. అయితే ఇదంతా కూడా దీనికి సంబంధించి IPL 18లో ఆర్సీబీ మొదటిసారిగా యొక్క ఫైనల్లో కప్పు కొట్టడంతో ఈ యొక్క విజయోత్సవం సంబంధించి సంబరాలు చిన్నస్వామి స్టేడియంలో కూడా నిర్వహిస్తుండగా ఒక్కసారిగా అభిమానులు పెద్ద ఎత్తున కూడా అక్కడికి రావడము, కేవలం పోలీసులు 5,000 మంది మాత్రమే ఉండడము, అభిమానులు మాత్రం లక్ష మందికి పైగా రావడంతోనే ఈ యొక్క తొక్కిసలాట కూడా జరిగింది. దీనిపైన దీనికి సంబంధించి చూస్తే మాత్రము ప్రధానంగా కర్ణాటక హైకోర్టు కూడా సుమోటోగా ఈ కేసును కూడా స్వీకరించి మధ్యాహ్నం 2:30 గంటల కంటే కొద్దిసేపటి క్రితం ఈ యొక్క విచారణ కూడా ప్రారంభించింది. ముఖ్యంగా చూస్తే దీనికి సంబంధించి పోలీసులకు పర్మిషన్ ఎవరు తీసుకున్నారు, ఎవరిచ్చారు, దానిపైన దీనికి సంబంధించి మొదటగా దీనికి ఒక విచారణ కొనసాగుతుంది. మరోవైపు చూస్తే ప్రధానంగా ఇందులో యొక్క ఎఫ్ఐఆర్ లో మాత్రము ఎవరిని బాధ్యులుగా ఎందుకు చేర్చలేదు అనేది మాత్రము ఈ యొక్క హైకోర్టు కూడా ఇటు పోలీసులను కూడా దీనికి సంబంధించి ఇందులో వారిని ప్రశ్నించింది. అయితే ఇందులో మాత్రం ప్రధానంగా దీనికి సంబంధించి పూర్తి దర్యాప్తు తర్వాత ఎవరెవరు ఇందులో బాధ్యులు ఉంటారో వారి పేర్లను కూడా చేర్చే అవకాశం కూడా ఉంటుంది. మరోవైపు దీనికి సంబంధించి చూస్తే కొంత వివాదాస్పదంగా కూడా మారింది ఈ యొక్క సంబరాలు. ఎందుకంటే ఒకవైపు తొక్కిసలాట జరిగి చనిపోయిన నేపథ్యంలో చూస్తే మరోవైపు యొక్క స్టేడియంలో మాత్రము సంబరాలు యథావిధిగా కొనసాగడము, ఐపీఎల్ సంబంధించిన యొక్క ఆర్సీబీ టీంతో వివిఐపీలు కావచ్చు, ఇతర సంబంధించిన వివిఐపీలు వారితో సెల్ఫీలు దిగడము దీనికి సంబంధించి పూర్తిగా వివాదాస్పదంగా మారింది. ఎందుకంటే ఒకవైపు చనిపోయి ఉండగా మరోవైపు వీరు సంబరాలు నిర్మించుకోవడం పట్ల కూడా దీనికి సంబంధించి ప్రజలు కూడా పూర్తిగా అసహనం వ్యక్తం చేసిన పరిస్థితి కూడా చూస్తున్నాము. మొత్తానికి అయితే దీనికి సంబంధించి ఇటు ప్రభుత్వంతో పాటు ఇటు కోర్టు కూడా దీనికి సంబంధించి ఒక కేసును సుమోటోగా తీసుకొని విచారణ కొనసాగిస్తుంది.
రైట్ పవన్. చిత్తూరు జిల్లా మెట్లపల్లి గ్రామంలో విషాదం చోటు చేసుకుంది. ఈత సరదా ముగ్గురు బాలురు ప్రాణాలను తీసింది. చెరువులో ఈతకు వెళ్లి ముగ్గురు బాలురు మృతి చెందారు. చెరువులో ఈతకు వెళ్లి ఇద్దరు బాలురు అక్కడికక్కడే మృతి చెందగా మరో బాలుడిని ఆసుపత్రికి తరలిస్తుండగా మార్గ మధ్యలో మృతి చెందాడు. మృతులు కుశాల్, నిఖిల్, జగన్ గా అధికారులు గుర్తించారు. ముగ్గురు బాలురు మృతితో మోట్లపల్లి గ్రామం శోక సంద్రంగా మారింది. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
Chittoor జిల్లా మోట్లపల్లి గ్రామంలో విషాదం చోటు చేసుకుంది. ఈత సరదా ముగ్గురు బాలురు ప్రాణాలను తీసింది. చెరువులో ఈతకు వెళ్లి ముగ్గురు బాలురు మృతి చెందారు. చెరువులో ఈతకు వెళ్లి ఇద్దరు బాలురు అక్కడికక్కడే మృతి చెందగా మరో బాలుడిని ఆసుపత్రికి తరలిస్తుండగా మార్గ మధ్యలో మృతి చెందాడు. మృతులు కుశాల్, నిఖిల్, జగన్ గా అధికారులు గుర్తించారు. ముగ్గురు బాలురు మృతితో మోట్లపల్లి గ్రామం శోక సంద్రంగా మారింది. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. ఇక ఈ ఘటనకు సంబంధించి మరికొంత సమాచారాన్ని మా ప్రతినిధి కిరణ్ ఫోన్ ద్వారా అందిస్తారు. కిరణ్.
దీపిక, చిత్తూరు జిల్లా వీకోట మండలంలోని మోడిమట్ల గ్రామంలో విషాద ఘటన చోటు చేసుకుంది. ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు చిన్నారులు సరదాగా ఈతకు వెళ్లి నీటి కుంటలో పడి ముగ్గురు చనిపోయిన ఘటన ఈ మధ్య కాలంలో పూర్తిగా విషాద ఘటనలు చోటు చేసుకున్నాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఒకే కుటుంబానికి సంబంధించిన ముగ్గురు పిల్లలు చనిపోవడంతో ఆ ఊరంతా కూడా తీవ్రంగా శోక సముద్రంలోనే మునిగిపోయిందని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఇప్పటికే పలమనేరు ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి, అదేవిధంగా మంత్రి బైరెడ్డి రాంప్రసాద్ రెడ్డి కూడా ఇప్పటికే ఆ ఫోన్ ద్వారా వాళ్ళని పరామర్శించడం జరిగింది. ఏదేమైనప్పటికీ గత కొద్ది రోజుల క్రితమే అంటే వీకోట సమీపంలో ముగ్గురు చిన్నారులు చనిపోయిన విషయం తెలిసింది. ఈ నేపథ్యంలోనే అది మరొక ముందే మరోసారి ఈ ఘటన జరగడం ఒక్కసారిగా కుప్పం మండలం, రామకుప్పం మండలం, అదేవిధంగా వీకోట మండలంలో నిజంగా ఈ వార్త వినగానే అక్కడున్న వాళ్ళందరూ కూడా ఒకే ఆ బంధువులు ఒక్కసారిగా తీవ్ర దిగ్భ్రాంతికి గురయ్యారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఆ మూడుమెట్ల గ్రామంలో ముఖ్యంగా చెప్పాలంటే ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు చిన్నారులు అంటే ఒకరు ఆ నీటి గుంటలోకి వెళ్ళి ఈత కొట్టడానికి మొదటగా వెళ్ళిన వ్యక్తి వెంటకి తిరిగి రాకపోవడంతో మరో చిన్నారి అతన్ని వెలికి తీసడానికి వెళ్ళడం, అతను మునిగిపోవడం జరిగింది. అయితే లాస్ట్ చివరిగా ఇంకొక అతను కూడా కాపాడడానికి ఇంతవరకు రాలేదని చెప్పేసి వెళ్ళడానికి వెళ్ళగా అతను లాస్ట్ కొట్టుమిట్లాడుతుండగా అతని హాస్పిటల్ తరలించి అతను లాస్ట్ లో చివరి నిమిషంలో చనిపోయినట్టు కూడా మనకి విషయం తెలిసింది. ఏదేమైనప్పటికీ ఈ వార్త మాత్రం నిజంగా ఆ వీకోట మండలంలో విషాద ఘటనలో చోటు చేసుకున్నాయని చెప్పవచ్చు. అంతేకాకుండా కుటుంబ సభ్యులు రోగంతో ఊరంతా కూడా ఒకటైందని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మరో పక్క ఇటువంటి ఘటనలు చోటు చేసుకుండా ఉండే బాధ్యత స్థానికుల మీద కూడా ఉండాలి. ఎందుకంటే ఇటువంటి చిన్నారులు ఎండాకాలం ఎక్కువగా ఉన్న నేపథ్యంలోనే ఈతకు వెళ్తూ ఉంటారు. అయితే తల్లిదండ్రులు కూడా ఇటువంటి పిల్లల్ని కొంచెం జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంతేకాకుండా అధికారులు కూడా ఇటువంటి ఘటనలు చోటు చేసుకోకుండా ఉండడానికి గుంటల దగ్గర తగిన ఏర్పాట్లు చేసుకోవాలని కూడా స్థానికులు ఎదుర్కొనే పరిస్థితి కనిపిస్తుంది.
Right Kiran, thank you.
మహబూబ్ నగర్ నేతలతో టీ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ భేటీ ముగిసింది. ఈ భేటీలో ఇన్ఛార్జి మీనాక్షికి ఎమ్మెల్యేలు తమ సమస్యల చిట్టా విప్పినట్టుగా తెలుస్తోంది. ప్రాజెక్టులు, కాంట్రాక్టులు ఎవరికి ఇస్తున్నారో తెలియడం లేదన్నారు. మహబూబ్ నగర్ లో రెడ్డిలకు పదవులు ఎక్కువయ్యాయని, బీసీఎస్సీలకు పార్టీలో పదవులు ఇవ్వాలని ఎమ్మెల్యేలు కోరారు. కార్యకర్తలను పట్టించుకోవడం లేదన్న ఎమ్మెల్యేలు పార్టీని నమ్ముకున్న వాళ్లకు ఏం చేయలేకపోతున్నామని ఆవేదన వ్యక్తం చేసినట్టుగా తెలుస్తోంది. వ్యవహారం అంతా అధికారులతో నడుస్తుందని, పథకాలపై ఎమ్మెల్యేలకు సమాచారం ఇవ్వాలని కోరారు. అయితే అంతర్గతంగా విషయాలు చెప్పాలన్న మీనాక్షి ప్రక్షాళన చేస్తామని మాటిచ్చింది. కొత్త వాళ్లు డీసీసీ అధ్యక్ష పదవులు ఇవ్వమని స్పష్టం చేశారు. ఎంపీ మల్లు రవిపై ఆలంపూర్ నియోజకవర్గ కాంగ్రెస్ నేతలు మీనాక్షి నటరాజన్ కు ఫిర్యాదు చేశారు. మల్లు రవి బీఆర్ఎస్ నాయకులను వెంట పెట్టుకు తిరుగుతున్నారని అన్నారని లేఖలో తెలిపారు. పార్టీకి నష్టం చేసేలా వ్యవహరిస్తున్నారని మీనాక్షి నటరాజన్ కు లేఖలో విన్నవించారు. ఇక ఈ అంశానికి సంబంధించి పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి రాజు లైవ్ ద్వారా అందిస్తారు. రాజు.
రైట్ దీపిక, కొద్దిసేపటి క్రితమే అటు మహబూబ్ నగర్ పార్లమెంట్ పరిధిలోని సమీక్ష సమావేశం పూర్తయింది. ఆ తర్వాత నాగర్ కర్నూలు పార్లమెంట్ సమీక్ష సమావేశం పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ అధ్యక్షతన ముగిసింది. ఇందులో ఏఐసిసి తెలంగాణ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ సైతం పార్టిసిపేట్ చేశారు. ఇందులో ఆ నాగర్ కర్నూలు నియోజకవర్గానికి చెందినటువంటి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, వీరితో పాటుగానే ముఖ్య నేతలు కూడా హాజరయ్యారు. ప్రధానంగా ఇందులో వాడివేడిగా జరిగినటువంటి అంశాలు వరుసగా అటు వనపర్తి ఎమ్మెల్యే మేఘారెడ్డికి, మాజీ క్రమశిక్షణ కమిటీ చైర్మన్గా ఉన్నటువంటి చిన్నారెడ్డికి మధ్య ఉన్నటువంటి విభేదాలు, అంతర్గత విభేదాలు కూడా ఇందులో చర్చకు రావడం జరిగింది. దాంతోపాటుగానే అటు గద్వాల నియోజకవర్గంలో ఉన్నటువంటి అంతర్గత విభేదాలు, అటు ఇటీవల పార్టీలో చేరినటువంటి ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డికి, అదేవిధంగా నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి సరితా తిరుపతయ్య యాదవ్కు ఉన్నటువంటి విభేదాలు సైతం పార్టీ రాష్ట్ర నాయకత్వానికి దృష్టిలోకి వచ్చాయి. మరోవైపు క్రమశిక్షణ కమిటీ చైర్మన్ గా ఉన్నటువంటి మల్లు రవికి మొదటిసారి ఆయన బాధ్యతలు తీసుకున్న తర్వాత ఆయన ఇతరులు ఎవరైనా పార్టీ లైన్ దాటితే గనక వారిపైన నోటీసులు ఇవ్వాలి, షోకాజ్ నోటీసులు ఇవ్వాలి. కానీ మల్లు రవి పదవి బాధ్యతలు తీసుకున్న తర్వాత తొలిసారి ఆయన పైనే ఫిర్యాదులు వస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మీనాక్షి నటరాజన్ కు అలంపూర్కు చెందినటువంటి కాంగ్రెస్ పార్టీ నేతలందరూ కూడా గాంధీ భవన్ కు చేరుకొని ఏఐసిసి తెలంగాణ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ తో పాటు పిసిసి చీఫ్ కు ఫిర్యాదు లేఖలు అందించారు. మల్లు రవి ఇటీవల తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో అటు అలంపూర్ ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేను తన కారులో నేరుగా తీసుకొని ఒక సరితా తిరుపతి యాదవ్ ఇంటికి వెళ్ళడం ఏంటి, ఆ తర్వాత అక్కడ సన్మానాలు సత్కారాలు చేసుకోవడం ఏంటి, ఇది పార్టీని పూర్తి స్థాయిలో కూడా అలంపూర్లో డిస్టర్బ్ చేసేటటువంటి పనిగా పెట్టుకున్నారు అనేటటువంటిది కూడా పూర్తి స్థాయిలో మీనాక్షి నటరాజన్కు ఫిర్యాదు చేయడం జరిగింది. దాంతో పాటుగానే గతంలో ఉన్నటువంటి పలు నీటిపారుదల శాఖకు సంబంధించినటువంటి అలంపూర్ నియోజకవర్గానికి రావాల్సిన నీటిపారుదల ప్రాజెక్టులు ఓకే కాగా వాటిని రద్దు చేయించి మల్లు రవి ప్రత్యేక ఆయన కొంత లబ్ధి చేకూరే విధంగా కూడా వ్యవహరిస్తూ ఉన్నారు. ఇది నియోజకవర్గానికి నష్టం చేస్తుంది, అటువంటిది చేయొద్దు అనేటటువంటి కోణంలో కూడా ఆయనపై ఫిర్యాదు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఒకవైపు గాంధీ భవన్ వరకు కూడా అలంపూర్ పంచాయతీ చేరినటువంటి పరిస్థితి అయితే ఉంది. కొద్దిసేపటి క్రితమే మీనాక్షి నటరాజన్ కూడా ఈ యొక్క నాగర్ కర్నూలు పార్లమెంటు సమీక్ష సమావేశంలో కూడా ప్రధానంగా నేతల మధ్య ఉన్నటువంటి అంతర్గత విభేదాలు, ఆ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి మూడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా విభేదాలు భగ్గుమంటా ఉన్నాయి. ఒకటి బండ్లా కృష్ణమోహన్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నియోజకవర్గం గద్వాల కాగా, మరోవైపు అటు అలంపూర్ ఎమ్మెల్యేకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేను ఎంపీ మల్లు రవి వెంటేసుకొని తిరగడం ఏంటి అనేటటువంటి అంశానికి సంబంధించి అలంపూర్ వివాదం కొనసాగుతూ ఉంది. మరోవైపు వనపర్తి నియోజకవర్గానికి సంబంధించి ఎమ్మెల్యే వర్సెస్ మాజీ క్రమశిక్షణ కమిటీ చైర్మన్ చిన్నారెడ్డి అన్నట్లుగా పార్టీ పరిస్థితి మారింది. ఓవరాల్గా ఈ యొక్క అంశాలన్నీ కూడా పార్టీ దృష్టికి వచ్చాయి. వరుసగా ఇటువంటి అంతర్గత విభేదాలు ఉంటే పక్కన పెట్టి పార్టీ కోసం కష్టపడి పనిచేయాలి అనేటటువంటి ఇది కూడా ఏఐసిసి తెలంగాణ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ సూచించడం జరిగింది. ఓవరాల్గా అంతర్గతంగా ఉన్నటువంటి విభేదాలను రాష్ట్ర నాయకత్వానికి తెలపడంతో పాటుగానే బాహాటంగానే విమర్శలు చేస్తూ ఉన్నారు. నిన్నటి వరకు అలంపూర్ వేదికగా జరిగినటువంటి ఈ యొక్క వివాదం కాంగ్రెస్ వర్సెస్ కాంగ్రెస్ అన్నట్టుగా కొనసాగింది. అటు మా ఎంపీ క్రమశిక్షణ కమిటీ చైర్మన్ గా ఉన్నటువంటి మల్లు రవి వర్గంతో పాటు ఇటు సంపత్ కుమార్ వర్గం కూడా ఇవాళ గాంధీ భవన్ కు చేరుకుంది. సంపత్ కుమార్ వర్గం అటు ఏఐసిసి తెలంగాణ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్తో పాటు పిసిసి చీఫ్ కు వ్రాతపూర్వకమైనటువంటి లేఖను అందజేసి కూడా ఫిర్యాదు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఆయన పైన చర్యలు తీసుకోవాలి, మల్లు రవి పైన చర్యలు తీసుకోవాలి, ఇది పార్టీని ఓవరాల్ గా డిస్ట్రాయ్ చేసేటటువంటి పనిగా పెట్టుకున్నారు అనేటటువంటి అంశానికి సంబంధించి కూడా ఫిర్యాదు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇతర పార్టీల నేతలను వెంటేసుకొని తిరగడం అది పార్టీకి నష్టం చేకూర్చే విధంగా ఉంటుందనేది కూడా ఫిర్యాదు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. Deepika.
Thank you Raju.
హైదరాబాద్ ఎర్రగడ్డ ఫుడ్ పాయిజన్ ఘటనపై హెచ్ఆర్సీలో జాతీయ బీసీ దళ అధ్యక్షుడు కుమారస్వామి ఫిర్యాదు చేశారు. ఎర్రగడ్డ ఫుడ్ పాయిజన్ ఘటనలో ఒకరు మృతి చెందగా 90 మంది రోగులు తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. దీనిపై కమిషన్ దృష్టికి తీసుకెళ్లినట్టు కుమారస్వామి తెలిపారు. ఈ ఘటనలో బాధ్యులైన అధికారులను సస్పెండ్ చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ప్రభుత్వం తక్షణమే లోపాలను సరిదిద్దాలని ఆయన కోరారు. మృతి చెందిన రోగి కుటుంబానికి తగిన పరిహారం అందించాలని జాతీయ బీసీ దళ అధ్యక్షుడు కుమారస్వామి డిమాండ్ చేశారు. భవిష్యత్తులో ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకునేలా ప్రభుత్వాన్ని ఆదేశించాలని ఆయన కోరారు.
ఎర్రగడ్డ ప్రభుత్వ హాస్పిటల్లో ఫుడ్ పాయిజన్ సంఘటనపై ఈరోజు మానవ హక్కుల కమిషనర్ గారికి ఫిర్యాదు మరియు వెంటనే చర్యలపై ఈరోజు పత్రం ఇవ్వడం జరిగింది. 3వ తారీఖున మంగళవారం రోజున ఒక వ్యక్తి 30 సంవత్సరాలు ఉన్న వ్యక్తి మృతి చెందడం చాలా బాధాకరం అని తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా ముఖ్యంగా ఈరోజు 92 మంది అస్వస్థ గురిగైన పరిస్థితి చాలా బాధాకరమని, ఈరోజు 18 మంది ఉస్మానియా హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉండడం కూడా మంచి చాలా బాధాకరమైన విషయం, దీన్ని ఖండిస్తా ఉన్నాను. అంతేకాకుండా ముఖ్యంగా వారికి సంబంధించిన నమూనాలను కూడా ఉస్మానియా మైక్రోబయాలజీ కూడా పంపడం జరిగింది, నిర్ధారణ జరుగుతా ఉంది. ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా వెంటనే స్పందించి మన మంత్రి గారు కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. వెంటనే ఆర్ఎంఓ గారిని కూడా బదిలీ సస్పెండ్ చేయడం కూడా ఒక విషయానికి మంచి విషయము. నా యొక్క ప్రధాన డిమాండ్ ఏంటంటే ఈ రోజు ఒక స్వతంత్ర కమిటీని ఏర్పాటు చేయాలి, విచారణ చేయాలి, దర్యాప్తు చేసి ఎవరైతే ఈ ఘటనలో కీలకదారులు ఉన్నారో, సూత్రధారులు ఉన్నారో, ఎవరి వల్ల జరిగిందో వారిపై కఠినమైన చర్యలు, వారు ఎంత వారైనా సరే, ఎంత గొప్ప అధికారులైనా సరే వాళ్ళని వెంటనే.
కాసేపట్లో తెలంగాణ కేబినెట్ భేటీ కానుంది. సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన సమావేశం ప్రారంభం కానుంది. రాష్ట్ర అభివృద్ధి, సంక్షేమం, పరిపాలనకు సంబంధించిన అనేక కీలక అంశాలపై చర్చలు జరగనున్నాయి. ఈ సమావేశంలో రాష్ట్ర ప్రజలకు, ముఖ్యంగా యువత, రైతులు, ఉద్యోగులకు సంబంధించిన అనేక ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోనున్నారు. కాళేశ్వరం విజిలెన్స్ ఎన్డీఎస్ఏ రిపోర్టులపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. కాళేశ్వరం దర్యాప్తుపై కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఉద్యోగుల సమస్యల పరిష్కారం, డిమాండ్లు, రాజీవ్ యువ వికాసం, లబ్ధిదారుల ఎంపిక పథకం అమలుపై చర్చించే అవకాశం ఉంది. వానాకాలం పంటల సాగు, రైతు భరోసాపై కీలక నిర్ణయం తీసుకునే ఛాన్స్ ఉంది. పలు పెండింగ్ ప్రాజెక్టులపై కేబినెట్ చర్చించనుంది. స్థానిక సంస్థల ఎన్నికలపై సైతం క్లారిటీ వచ్చే ఛాన్స్ ఉంది.
రాష్ట్రంలో రాబోయే 4 సంవత్సరాలలో 20 లక్షల ఇందిరమ్మ ఇళ్లను నిర్మించాలనే లక్ష్యంతో ప్రభుత్వం ముందుకు సాగుతోంది. ఈ పథకం కోసం లబ్ధిదారుల తుది జాబితా అమలుపై చర్చ జరగనుంది. అలాగే భూభారతి పథకం, వానాకాలం పంటల సన్నద్ధత, ధాన్యం కొనుగోళ్ల వంటి అంశాలు కూడా చర్చకు రానున్నాయి. ఇక ఈ అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రాజు లైవ్ ద్వారా అందిస్తారు. రాజు,
దీపిక, మరికాసేపట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన తెలంగాణ కేబినెట్ సమావేశం ప్రారంభం కాబోతా ఉంది. ప్రధానంగా రాజీవ్ యువ వికాసం, ఇందిరమ్మ ఇండ్లు, భూభారతి లాంటి కీలకమైన అంశాలపై ఈరోజు కేబినెట్ సమావేశంలో చర్చించబోతా ఉన్నారు. అదేవిధంగా వానాకాలం పంటల సాగు సన్నద్ధతపై కూడా ఈ సమావేశంలో చర్చిస్తారని చెప్పి తెలుస్తా ఉంది. ఇప్పటికే వర్షాకాలానికి సంబంధించినటువంటి రైతులకు ఎక్కడా కూడా ఇబ్బందులు లేకుండా గత సీజన్లో ఏదైతే వచ్చినటువంటి పంట, ఇప్పటికే పంట కొనుగోలు దాదాపు పూర్తిగా వచ్చాయని ప్రభుత్వం చెప్తా ఉంది. ఇంకా ఏదైతే పంట మిగిలిన పంట ఉందో దాన్ని కళ్ళల్లో ఐకేపీ సెంటర్లలో ఇంకా కూడా అదే విధంగా ఉంది. దాన్ని ఆ కొనుగోలుకు ఎట్లాంటి ఏర్పాట్లు చేస్తా ఉన్నారు. అదేవిధంగా రైతులకు ఆ కొన్న తర్వాత ఆ డబ్బులు చెల్లించే విషయంలో కూడా ఎక్కువ జాప్యం చేయకూడదని చెప్పేసి ప్రభుత్వం ఇప్పటికే నిర్ణయించిన నేపథ్యంలో సో దానికి సంబంధించి మంత్రులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక దిశానిర్దేశం చేసే అవకాశం కనిపిస్తా ఉంది. ప్రధానంగా ఇప్పటికే భూభారతికి సంబంధించి రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తా ఉన్నారు. ఈ నెల 20వ తేదీ వరకు కూడా రెవెన్యూ సదస్సులు ఉంటాయని చెప్పి ప్రభుత్వం ఇప్పటికే భావించింది. దానికి సంబంధించి ఇప్పటికే ఆ రెవెన్యూ సదస్సులు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి దాన్ని ఏ విధంగా ప్రజల్లోకి మరింత చేరువయ్యేలా తీసుకువెళ్ళాలి, సో గతంలో ఉన్నటువంటి పెండింగ్ సమస్యల పరిష్కారానికి అధికారులు ఏ విధంగా చొరవ చూపాలని చెప్పి కూడా మంత్రులకు ఒక దిశానిర్దేశం చేసే అవకాశం కనిపిస్తా ఉంది. వీటితో పాటు కాళేశ్వరం, అదేవిధంగా ఫోన్ ట్యాపింగ్, అదేవిధంగా ఇతర విద్యుత్ కొనుగోలుకు సంబంధించినటువంటి ఇతర కమిషన్ల ఏవైతే నివేదికలు ఇచ్చాయో ఆ నివేదికలపై కూడా చర్చిస్తారని చెప్పేసి కూడా తెలుస్తా ఉంది. ఇప్పటికే కాళేశ్వరం సంబంధించిన మేడిగడ్డ అంశం విషయంలో ఎన్డీఎస్ఏ ఇటు విజిలెన్స్ రిపోర్ట్లు ఇచ్చిన నేపథ్యంలో పీసీ ఘోష్ కమిషన్ కూడా త్వరలోనే నివేదిక ఇవ్వడానికి సిద్ధమవుతా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే రేపు ఎంపీ ఈటల రాజేందర్ విచారణకు హాజరు కాబోతా ఉన్నారు. అదేవిధంగా హరీష్ రావు, కేసీఆర్ కూడా విచారణకు హాజరు కాబోతా ఉన్నారు. దీనిపై కూడా ప్రభుత్వం ఏ విధంగా ముందుకెళ్ళాలి, నివేదిక వచ్చిన తర్వాత సో ఎట్లాంటి చర్యలు తీసుకోవాలి అనే దానిపై కూడా ఈ సమావేశంలో చర్చకు వచ్చే అవకాశం కనిపిస్తా ఉంది. ఇక హ్యామ్ రోడ్లకు సంబంధించి తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి రోడ్ల పరిస్థితి, అదేవిధంగా కొత్త రోడ్లు ప్రైవేటు ప్రభుత్వ భాగస్వామ్యంతో హ్యామ్ రోడ్లను ఏర్పాటు చేయాలని చెప్పి ప్రభుత్వం ఇప్పటికే భావించింది. దీనికి సంబంధించి కూడా ఈ యొక్క సమావేశంలో ఒక నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తా ఉంది. అదేవిధంగా పెండింగ్ లో ఏవైతే కొన్ని పథకాలు ఉన్నాయో ఆ రాజీవ్ యువ వికాసం పథకం కావచ్చు, ఇంకా కొన్ని పథకాలు కావచ్చు, ఇంకా అవి అమలు కావడం లేదు. వాటి అమలు తీరు ఏ విధంగా ఉండాలి, నిజమైన లబ్ధిదారుల ఎంపిక ఎలా ఉండాలి అనే దానిపై కూడా ఈ సమావేశంలో చర్చించే అవకాశం కనిపిస్తోంది. మొత్తానికైతే ఈ యొక్క సంక్షేమ పథకాలను, అదేవిధంగా అభివృద్ధి పథకాలను ప్రజల్లోకి మరింత చేరువయ్యేలా ఏ విధంగా తీసుకువెళ్లాలని చెప్పి కూడా ఈ యొక్క సమావేశంలో చర్చకు వచ్చే అవకాశం కనిపిస్తా ఉంది. ఇక గత నెలాఖరులో మంత్రులు జిల్లాల పర్యటనలు చేయడం జరిగింది.
Right,
క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి పరిస్థితులు, అదేవిధంగా ఇతర అంశాలపై కూడా ఈ యొక్క సమావేశంలో చర్చించి పలు కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం అయితే మనకు కనిపిస్తా ఉంది. Deepika.
thank you Raju.